జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, శుక్రుడు రాహుతో 6వ ఇంట్లో ఉన్నాడు ఈ నెల. సూర్యుడు ఇంకా బుధుడు 4వ ఇంట్లో, 5వ ఇంటికి అధిపతి అయినటువంటి శని, పాలక గ్రహమైనటువంటి శుక్రుడు రాహుతో 6వ ఇంట్లో. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభ సమయం తులారాశి వారికి ఆసనమైపోయింది. సమాజంలో గణనీయమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు పెరుగుతుంది. తులారాశి మిత్రులారా, ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారాల్లో ఉన్నాయి చూసారా, ఆ చిక్కులన్నీ తొలగిపోతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉంటుంది కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల దగ్గర నుంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతుంది, ప్రమోషన్స్ పెరుగుతుంది, ఇంక్రిమెంట్స్ పెరుగుతుంది. ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్స్ దొరుకుతుంది. మీకు అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్యపరంగా expansion of your business, industry tours వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మల్టిపుల్గా మీ వ్యాపార సంస్థను పెంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. డెడ్ స్టాక్స్ అంతా క్లియర్ అవుతున్నాయి. బ్యాంక్ లోన్స్ ద్వారా ఉన్నటువంటి ప్రెషర్స్ తొలగుతాయి. చిట్ ఫండ్స్ వారికి ఈ నెల కొంచెం అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. నెల ప్రారంభంలో చిన్న చిన్న ఖర్చులు ఉన్న మాస ద్వితీయం నుంచి అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. కొత్త ప్రయత్నాలు ఆపండి, కొత్త ప్రయత్నాలు చేయకండి, ఆపండి. కొత్త బట్టలు, ఆభరణాలు తదనంతర తానే ఏదో విధంగా వచ్చేస్తుంది. గిఫ్ట్గా రావచ్చు లేదా కొనవచ్చు. ఏదైనా సాధించాలనే సంకల్పం మీలో ఏర్పడుతుంది. పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగిపోతుంది. విడిపోయిన దంపతులు కలుస్తారు. కొందరికి పిల్లల భాగ్యం కలుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబంతో కలిసి విందు వినోదాలకి పాల్గొంటారు. సమాజంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది. ఒక అడుగు ముందుకు వేస్తారు. తండ్రి వైపు బంధువుల నుంచి వచ్చే ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెల చివరిలో సోదరుల ద్వారా కూడా కాస్త లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మహిళలకి అనేక విధాలుగా పురోగతి అని కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేసే మహిళలకి, వ్యాపారం చేసే మహిళలకి మంచి సమయం కూడా చెప్పచ్చు. పెరుగుదల కూడా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఒక విధమైనటువంటి ఖర్చు పెరుగుతుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి ఇది చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి ఇది యోగకాలం. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని చెప్పచ్చు. వ్యవసాయం బాగా ఉంది. మీడియా రంగం వారికి చాలా బాగుంది. IT రంగం వారికి బాగుంది. రీసెర్చ్ రంగంలో ఉన్న వాళ్ళకి, స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, police department, defence, doctors, advocate వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక యోగం చెప్పచ్చు. ఓవరాల్ తులారాశి వాళ్ళకి february 2025 అద్భుతం అని కూడా చెప్పచ్చు. శుభదినాలు 1, 3, 9, 12 అని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య 3, 7, 9. చంద్రాష్టమం బాగున్నప్పుడు కూడా కొంచెం బ్రేక్ ఉండాలి కదా. చంద్రాష్టమ దినాలు అనుకుంటే ఫిబ్రవరి 6వ తారీఖున సాయంత్రం నుండి 8వ తారీఖున రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ 2.5 రోజులు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. సరే, ఏమైనా పూజించాలా దేవుని అంటే 100% పూజించాలి కదా. శివుని ప్రార్థన చేయండి. శివరాత్రికి ఈరోజు చక్కగా ప్రదోష సమయంలో అభిషేకం చేయండి. ఆంజనేయ స్వామి వారికి ప్రార్థన చేయండి. ప్రతి సోమవారం శివుని యొక్క దేవాలయానికి వెళ్ళి బిల్వంతో అర్చన చేయండి. 12 ప్రదక్షిణాలు చేయండి. శివస్థుతులను పారాయణం చేయండి. ఆంజనేయ స్వామికి వెన్నతో అలంకారం చేయండి. ఇవన్నీ కూడా ఉంటుంది. దేవి సప్తశతి పారాయణం చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా బాగుంటారు. సామాజికమైనటువంటి సేవలు పొందుతారు. అద్భుతంగా ఉంటారు. ఏ విధమైనటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఆనందంగా ఉంటారు. మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలో. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp పెట్టండి. కాల్ చేయకండి. విజయోస్తు.